హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లందరికీ సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి అంటే ఒక విధంగా శుభవార్త అని చెప్పుకోవచ్చు పెన్షనర్లకు సంబంధించి. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ముఖ్యంగా చూస్తే పెన్షనర్స్కి సంబంధించి చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఏదైనా వేరే ఊరు వెళ్ళిపోయినప్పటికీ కూడా ప్రతి నెల పెన్షన్ ఇస్తున్న సమయానికి మీరు ఎక్కడైతే అప్లై చేసుకున్నారో ఆ ప్లేస్కి వచ్చి కరెక్ట్గా 1 లేదా 2వ తారీఖుల్లోపు ఆ ప్లేస్కి అయితే వచ్చేసి మీరు ఎన్ని పనులున్నా ఆ ఊరు వచ్చి అక్కడ వెయిట్ చేసి పెన్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతూ ఉంది. అయితే ఇప్పుడు పెన్షన్ మార్చుకునే అవకాశం అయితే వచ్చేసింది. కొత్తగా పెన్షన్లో ప్రత్యేక ఆప్షన్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కొత్త ప్రభుత్వం తీసుకునే లేటెస్ట్ అప్డేట్స్, లేదంటే కొత్త కొత్త నిర్ణయాలు ఏంటి, అలాగే ఆ విధి విధానాలు ఏంటి, అవన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ఇన్ ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్దాము. సాధారణంగా పెన్షనర్స్ అయితే కనుక వాళ్ళు ఉంటున్న ఏరియాలో గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి పెన్షన్ అయితే అప్లై చేసుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది వారి కుటుంబ సభ్యులు ప్రైవేట్ జాబ్స్ ఏమైనా ఉన్నప్పటికీ వారు అనుకోకుండా వేరే ఊరికి ఏమైనా ట్రాన్స్ఫర్ అయినప్పటికీ వీరు కూడా ఇంకా ఖచ్చితంగా వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అదేవిధంగా కొంతమంది పనుల నిమిత్తం వేరే ఊర్లోకి వెళ్ళి కూడా జీవించాల్సి వస్తూ ఉంటుంది. అయితే ఇటువంటి సమయంలో పెన్షన్ ఇచ్చే టైంలో 1 లేదా ప్రతి నెల 1, 2 తారీఖుల్లో అయితే కనుక ఖచ్చితంగా మీరు ఎక్కడైతే పెన్షన్ అప్లై చేసుకున్నారో తిరిగి ఆ ఊరికి వచ్చి పెన్షన్ తీసుకునే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు ఆ అవసరం లేకుండా పెన్షన్ బదిలీ చేసుకోవచ్చు. మీరు ఏ ఊర్లో ఉంటున్నారో ఆ ఊరికి పెన్షన్ బదిలీ అయితే చేసుకోవచ్చు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఫస్ట్ గవర్నమెంట్ ఏర్పడిన కొత్తలో అయితే కనుక మీరు ఎక్కడున్నా కూడా గ్రామ వార్డు సచివాలయం యొక్క ఐడి చెప్పి అక్కడ పెన్షన్ తీసుకునే విధంగా ఏర్పాటు చేశారు. కానీ అది ఒక 2 నుంచి 3 నెలలు 4 నెలలు మాత్రం అమలు చేశారు. ఆ తర్వాత ఏ ఊర్లో పెన్షన్ అప్లై చేసుకున్నారో అక్కడే తీసుకోవాలని అయితే కనుక కొత్త రూల్ అయితే పెట్టారు. సో ఇప్పుడు అటువంటి అన్నీ కూడా మళ్ళీ క్లియర్ చేస్తూ మీరు పెన్షన్ డైరెక్ట్గా బదిలీ చేసుకోవచ్చు. అంటే మీరు ఖచ్చితంగా అదే ఊర్లో కనుక నివాసం అయితే మీరు పెన్షన్ అప్లై చేసుకునేది ఒక గ్రామంలో ఉండి అనుకోకుండా వేరే గ్రామానికి వెళ్ళి మీరు అక్కడ జీవిస్తున్నట్లయితే కనుక మీరు ఇప్పుడు పెన్షన్ బదిలీ చేసుకునే ఆప్షన్ అయితే కనుక ప్రభుత్వం ఎనేబుల్ చేసింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి పెన్షన్ బదిలీ కొరకు ఇప్పుడు ఆప్షన్ అయితే ఓపెన్ అయింది. పెన్షన్ బదిలీకి అవసరమయ్యే పెన్షన్దారులు ప్రస్తుతం మీరు ఎక్కడైతే పెన్షన్ తీసుకుంటున్నారో, అంటే ఇప్పటిదాకా ఎక్కడైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఆ గ్రామ వార్డు సచివాలయంలో అయితే కనుక మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే మీరు ఏ గ్రామానికి కోరుకుంటున్నారో ఆ వివరాలు ఇచ్చినట్లయితే మీ పెన్షన్ని అక్కడికి ఆటోమేటిక్గా బదిలీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు పెన్షన్ బదిలీ కావాలనుకుంటే మీకు కావాల్సిన దరఖాస్తు ఫారంలు అంటే పెద్దగా ఎక్కువేమి ఉండవు. కేవలం మీ యొక్క పెన్షన్ ఐడి చెప్పాల్సి ఉంటుంది. మీకు ఒక పెన్షన్ పుస్తకం ఇస్తారు, అందులో మీ పెన్షన్ ఐడి ఉంటుంది. ఐడి ద్వారా మీ వివరాలన్నీ రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఎక్కడికి బదిలీ చేయించుకోవాలనుకుంటున్నారు అంటే ఏ ఊరికి బదిలీ చేయించుకోవాలనుకుంటున్నారు, అలాగే ఆ ప్రాంతంలో అక్కడ ఉన్న గ్రామ వార్డు సచివాలయం, ప్రతి ఊర్లో కూడా చాలా వరకు గ్రామ వార్డు సచివాలయాలు ఉంటాయి కాబట్టి మీకు దగ్గరలో ఎక్కడ మీరు తీసుకోవడానికి వీలుగా ఉందో ఆ గ్రామ వార్డు సచివాలయం వివరాలు అయితే కనుక వారికి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఆ గ్రామం పేరు, ఆ జిల్లా, మండలం, ఆ యొక్క సచివాలయం పేరు మీరు ఇచ్చినట్లయితే కనుక మీ పెన్షన్ ఐడితో పాటుగా ఆటోమేటిక్గా మీ యొక్క పెన్షన్ యొక్క వివరాలన్నింటినీ కూడా ఆ గ్రామ వార్డు సచివాలయం యొక్క పరిధిలోకి అయితే కనుక ట్రాన్స్ఫర్ చేస్తారు. సో ఆ తర్వాత నెల నుంచి అయితే కనుక మీరు ఎక్కడైతే వర్క్ చేసుకుంటూ ఉన్నారో, ఎక్కడైతే పని చేసుకుంటున్నారో అక్కడ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలోనే మీరైతే పెన్షన్ తీసుకోవచ్చు. అంతే తప్ప ప్రతి నెల కూడా మీరు అప్లై చేసుకున్న ఏరియాకి పాత ఊరికి వచ్చి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. సో బదిలీ ఆప్షన్ అయితే కనుక ఓపెన్ అయింది కాబట్టి అవసరమైన వాళ్ళు ఖచ్చితంగా మీ అవసరాన్ని బట్టి మీకు దగ్గరలో ఏరియాకి అయితే కనుక మీరు పెన్షన్ అయితే బదిలీ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.